అర్జున, ఈశ్వరుడు ఎల్లభూతములకు నియామకుడై ప్రాణుల హృదయమందున్నవాడై జంత్రగాడు బొమ్మల నాడించు రీతిగా ప్రాణుల భ్రమింపజేయుచున్నాడు.
మనం చాలా సార్లు అనుకుంటాం, నా లైఫే ఎందుకు ఇలా ఉంది, అనుకున్నది ఏది జరగడం లేదు, నా లైఫ్ నా కంట్రోల్లో లేదు అని. బట్ ఈ శ్లోకం మనకి ఏం చెప్తుంది అంటే, ఈశ్వరుడు మన అందరిలో ఉన్నాడు, మన హృదయంలో సైలెంట్ గా చూస్తూ ఉన్నాడు. మన లైఫ్ అనేది ఒక మెషిన్ లాంటిది. మన డెసిషన్స్, మన థాట్స్, మన జర్నీ అన్నీ ఆయన మాయాశక్తిలో తిరుగుతున్న పార్ట్. మనం కదులుతున్నాం, కానీ దాన్ని కదిలించే శక్తి మనలోనే ఉన్న దివ్య శక్తి. ఆ శక్తి గురించి తెలుసుకో, ఆ శక్తిని నమ్ము. లైఫ్ లో ఏం జరిగినా పాజిటివ్ గా తీసుకో. నిన్ను నువ్వు నమ్ము, నీలో ఉన్న డివైన్ ఎనర్జీని నమ్ము.
కర్మ కర్మ నిర్వహణ కోరిన దర్భ కూడా దుర్జయ సమమౌనని చాటిన నాటి పురాణ ప్రబోధం నలుచరగులుగా.